వెట్రివేల మురుగనక్ అరోహర. ఇవాళ మనం తయారు చేసుకునేటటువంటి అతి సులభతరమైనటువంటి అన్నాదరం ఏంటంటేనండి, ఉల్లిపాయ పచ్చడి అనమాట. చాలా రుచికరంగా ఉంటుంది. ఈ ఒక్క పచ్చడి వేసుకుని అన్నం తిన్నామంటే ఆ పూటంతా బ్రహ్మాండంగా గడిచిపోతుంది. ఇది ఉంటే ఇంకా పక్కన కూర నార కూడా అక్కర్లేదు. కూర నార అంటే గుర్తుకొచ్చిందంటే, ఒక్కొక్కసారి మన ఇంట్లో ఎప్పుడైనా కూరలు నిండుకున్నాయి అనుకోండి, అంటే కూరలు అయిపోయాయి అనుకోండి, ఏదో ఒక ఆదర వేసుకుని అన్నం తినాలనిపిస్తుంది కదా మరి. అలాంటి అక్కరకు వచ్చేటటువంటి ఆదరవే ఇవాళ మనం తయారు చేసుకునేటటువంటి ఉల్లిపాయ పచ్చడి. దీన్ని రోట్లో అయినా చేసుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా చేసుకోవచ్చు. ఇవాళ అతి సులభతరంగా నాదైన రీతిలో ఈ ఉల్లిపాయ పచ్చడి యొక్క తయారీ విధానాన్ని చూపిస్తాను, వచ్చేసేయండి. ఈ ఉల్లిపాయ పచ్చడికి కావాల్సిన ద్రవ్యాలు ఏంటంటే, మనం కావాలనుకున్న కొన్ని ఉల్లిపాయలు, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, పసుపు, చింతపండు, కరివేపాకు, ఉప్పు, తగు నూనె, ఎండుమిరపకాయలు కారంగా ఉన్నవి, రంగు రావడం కోసం కాశ్మీరీ మిర్చి, కొన్ని వెల్లుల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు. ఇంతేనండి ద్రవ్యాలు. ఉల్లిపాయలు ఈ విధంగా ముక్కలుగా కోసి ఎట్టే పెట్టుకున్నానండి. పొయ్యి వెలిగించుకుని ఈ పాత్ర పెట్టుకున్నాను. ఇందులో కాస్త చమురు వడ్డిస్తున్నాను. మృగారోహర. ఈ వేడెక్కుతున్న ఈ నూనెలో ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు, ఒక గుప్పెడు మినప్పప్పు, ఈ రెండు కాస్త వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేద్దామండి. శనగపప్పు, మినప్పప్పు సగం వేగిన తర్వాత ఒక చెంచాడు ధనియాలు, అర చెంచాడు జీలకర్ర, పచ్చడి రంగు రావడం కోసం కొన్ని కాశ్మీరీ మిర్చి, పచ్చడి కాస్త రుచికరంగా ఉండడం కోసం కారంగా ఉన్న ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగిపోయింది. ఉల్లిపాయల్లోని కొన్ని ఉల్లిపాయలు, ఒక గుప్పుడు ఉల్లిపాయలు పక్కన పెడదామండి. చాలు, ఇవి పక్కన పెడదాం. రుచికి సరిపడా ఉప్పు అండి, కాస్త చింతపండు, అలాగే కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకు, కాస్త పసుపు, అలాగే చివరిలో కాస్త వెల్లుల్లిపాయలు. మీకు వెల్లుల్లిపాయలు ఇష్టమైతే వేసుకోండి, వద్దనుకుంటే విరమించుకోండి. కొన్ని వెల్లుల్లిపాయలు పూర్తిగా వేగకూడదండి. ఉల్లిపాయలు కాస్త పచ్చితనంగా ఉండాలి, మరీ పూర్తిగా వేగిపోకూడదు. ఒక ఐదు నిమిషాలు మూత పెడదామండి, మగ్గుతుంది. చాలండి, ఇంతవరకు వేగితే చాలు, మరీ వేగిపోకూడదండి. ఇంక ఈ పాత్ర దించేద్దామండి పొయ్యి మించి. ఇది పూర్తిగా చల్లారనిద్దామండి. ఈ దినుసులు పూర్తిగా చల్లారిపోయండి, ఎక్కడ గోరువెచ్చగా కూడా లేవు. గోరువెచ్చగా కూడా లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మనం రోట్లో వేసుకు రుబ్బుకోవాలండి. వేడివేడి పదార్థాలు రోట్లో వేయకూడదు, ఎందుకంటే ఇది పార్వతీ పరమేశ్వర స్వరూపం గనక, అమ్మవారి గర్భంగా మనం భావిస్తాం గనక వేడివేడి పదార్థాలు గర్భంలో వేయకూడదని పెద్దల మాట. అందుకని ఏంటంటే వేడివేడి పదార్థాలు మనం రోట్లో వేసి రుబ్బకూడదు. గృహారోహరప్ప.
ఒకసారి ఈ దశలో ఉండగా రుచి చూసుకోండి, ఏది తక్కువైతే అది వేసుకోండి. నేను వేసినవన్నీ సరిపోయాయి. ఎక్కడ నీళ్ల చుక్క మాత్రం తగిలించకూడదండి, నీళ్లు వేయకుండానే విధంగా రుబ్బుకోవాలి. ఒకసారి ముద్ద చూపించు, ఒకసారి ముద్ద చూపించి చెప్తా. ఇదిగోండి, అది ఇంకా కొంచెం మెత్తగా రుబ్బుకుందామండి. ఇదిగోండి, మెత్తగా నలిగిపోయింది. ఒకసారి ముద్ద చూపించు. ఇప్పుడు ఒకసారి ఆ పచ్చడంతా గోడవారిని పెట్టి, రుబ్బురోల్లో గోడవారిని పెట్టి తీసేసి బయటికి. ఇప్పుడు పచ్చడి ఈ విధంగా బయట పెట్టేసుకున్నాను కదండి. ఇప్పుడు ఏంటంటే మీకు ఇందులో బెల్లం కావాలంటే వేసుకోండి, నేనైతే తీపి వేసుకోను. ఇప్పుడు చివరికి ఏంటంటే కొన్ని పచ్చి ఉల్లిపాయలు, అలాగే కారం చూసుకోండి. మరీ కారంగా ఉందనుకోండి పచ్చిమిరపకాయలు వెయ్యకండి. కారం పర్వాలేదు అనుకున్నట్టుగా కనుక ఉన్నట్టయితే ఈ పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసేసుకుని కచ్చా పచ్చాగా దంచండి. అలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇంకా నలిగిన చాలు. ఆ పచ్చడి లోపల వేసి లోపల వేసేసి బండతో నూరే చెప్తాను ఒకసారి. ఇంకా అయిపోయిందండి పచ్చడి. ఇందులో నేను పోపు వేయటం ఇక ఇందులో నేను పోపు వేయటం లేదండి. మీరు కావాలంటే పోపు వేసుకోండి, నేనైతే ఇంకా పోపు వేయటం లేదు. ఒకసారి పచ్చడి అడుగు నుంచి పైకి కలిపేద్దామండి. కలిపేసేయడం, వేరే పాత్రలోకి తీసుకోవటం. చాలా బాగుంటుందండి ఇది. చద్దన్నంలోకి బాగుంటుంది, వేడన్నంలోకి బాగుంటుంది, అలాగే కొన్ని రకాల కూరల్లోకి ఇది కారంగా కూడా పనిచేస్తుందండి. చాలా బాగుంటుంది. కాకరకాయ కూర, వంకాయ కూర, బీరకాయ కూర, దొండకాయ, బెండకాయ, అన్ని రకాల కూరల్లోకి కూడా చాలా బాగుంటుందండి. అదండి మొత్తానికి పచ్చడి సిద్ధపడిపోయింది. సగం సగం నలిగినటువంటి ఆ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఈ పచ్చడికి భలే బ్రహ్మాండమైన రుచి అని చెప్పుకోవాలి. తింటే వదిలిపెడతారేంటండి?
కొంచెం రుచి చూసి చెప్పండి.
కొంచెం ఆహాహా, ఆహా, అద్భుతం అండి, చాలా అద్భుతం. ఇది అన్నంలోకి మాత్రమే కాదు, దోశల్లోకి గారెల్లో కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా బాగుందండి. ఇంకా నేనైతే పోపు వేయట్లేదు, మీకు కావాలంటే పోపు వేసుకోండి. ఆ పూటకు రుబ్బురోల వాడకం అయిపోయిన తర్వాత వెంటనే నీళ్లు పోసుకుని కడిగేసుకుని బొట్టు పెట్టుకుని పక్కన పెట్టుకోండి తప్ప ఓ నీళ్ళ చొక్క పోసేసి ఎప్పుడప్పుడు కడుక్కుందాలనే అని చెప్పి ఆ కారంతో ఉన్న రుబ్బురోలను ఆ విధంగా పక్కన పెట్టేసి వదిలేయకండి. ఇదండి చూసారు కదా ఇవాళ మనం తయారు చేసుకున్న ఉల్లిపాయ పచ్చడి. ఈ ఉల్లిపాయ పచ్చడిని పలు రకాలుగా తయారు చేసుకుంటారు. ఇవాళ నేను తయారు చేసినటువంటి విధానాన్ని చూశారు కదా. వేడివేడి అన్నంలోకి, చద్దన్నంలోకి, అలాగే అల్పాహారంలో నంజుకోవడానికి, అలాగే కొన్ని రకాల కూరల్లో కూరుకోవడానికి అంటే స్టఫింగ్ కూడా ఈ విధానం చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కానీ చద్దన్నంలో కానీ చాలా అక్కడికి వస్తుంది. అంతేకాదు రాగి సంకటిలోకి గంజి అన్నంలోకి కూడా చాలా రుచికరంగా ఉంటుందండి. ఈ పట్టు మీరు ఈ విధంగా ఈ ఉల్లిపాయ పచ్చడిని తయారు చేసుకుని మీరు రుచి చూసిన తర్వాత మీ చక్కని అనుభూతి నాకు చెప్పండి. నేను చాలా చాలా సంతోషిస్తానండి. ఇవాళ నేను తయారు చేసినటువంటి ఉల్లిపాయ పచ్చడి యొక్క తయారీ విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బెల్ల కొట్టండి. మళ్ళీ మరొక మంచి సాంప్రదాయబద్ధమైనటువంటి వంటకంతో మీ ముందుకు వచ్చి కలుస్తానండి. అంతవరకు సెలవు. మరి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి.